హాయ్ అండి, welcome back to our channel Kk's pandu Journey. ఈరోజు వీడియోలో మీకు కడాయిలు అయితే చూపిస్తానండి. వీటి కాస్ట్ వచ్చేసి ఒక్కొక్కటి 100 రూపాయలు. 100 రూపాయలు అంటే చాలా బెటర్ కదా. ఇప్పుడు ఇవి ఎలా ఉన్నాయో చూసేస్తారా? చూస్తున్నారు కదా, ఇదైతే పెద్ద కడాయి అండి. చాలా బాగుంది కదా. మనం కర్రీస్ చేసుకోవడానికి, డీప్ ఫ్రై చేసుకోవడానికి పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. 1 కేజీ చికెన్ అయితే చక్కగా వండుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వేరే మోడల్ అండి. ఇది పాలు పొంగించుకోవడానికి, పాలు వేడి చేసుకోవడానికి, పరమన్నం, సేమియా పాయసం లాంటివి చేసుకోవడానికి పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది వేరే మోడల్ అండి. బాగుంది కదా. ఇందులో మనం పోపు వేసుకోవచ్చు, తాలింపులు వేసుకోవచ్చు, అలాగే పాలు వేడి చేసుకోవచ్చు, టీ కూడా పెట్టుకోవచ్చు అండి. చాలా బాగుంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా వేరే మోడల్ అండి. ఇందులో అయితే మనం రైస్ అయితే చక్కగా వండుకొని తినొచ్చు. నెక్స్ట్ వచ్చేసి పప్పు తాలింపు వేసుకోవచ్చు, సాంబార్ చేసుకోవచ్చు, అలాగే చికెన్ గ్రేవీ కర్రీ కూడా వండుకోవచ్చు చక్కగా. చాలా బాగుంది కదా. 100 రూపాయలకి ఏమొస్తున్నాయి చెప్పండి. నాకైతే బాగా నచ్చి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా పెద్ద కడాయి అండి. ఇందాక తీసుకున్నాను కదా, అది ఇది సేమే అనమాట. నాకు ఎందుకో బాగా నచ్చి నేనైతే 2 తీసుకున్నాను. ఇవి మీకు ఎలా అనిపించాయో ఒక కామెంట్ చేయండి. ఇదైతే మీరు చూసిందే. ఇందులో చిన్నపిల్లలకి ఏమైనా ఫ్రైలు కావాలంటే అవి కూడా చేసి పెట్టవచ్చు. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసి ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి రాతిండి కాదండి, స్టీల్ది. చాలా బాగుంది కదా. అంతేకాకుండా చాలా మందంగా ఉందండి. ఇందులో చక్కగా పాలు వేడి చేసి పెట్టుకోవచ్చు. అలాగే దోశ పిండి, ఇడ్లీ పిండి కూడా చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. అలాగే రైస్ కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇవేనండి నేను 100 రూపాయలకు తీసుకున్న కడాయిలు. ఇవి మీకు ఎలా అనిపించాయో ఒక కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. కడాయిలమ్మ కడాయిలో కొంటారా మీరేమైనా? అస్సలు అమ్మనండి, ఎందుకంటే ఇంత మంచి కడాయిలు నాకు దొరుకుతాయో లేవో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చివరిగా ఒక లైక్ చేయండి. Bye bye.